ఈరోజు మేము తిరుమలలోని Ramakrishna తీర్థానికి ట్రెక్కింగ్కి వెళ్తున్నాము. మరి ఈ రోజు మాత్రమే పోవడానికి గల కారణం ఏమంటే సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే తెరుస్తారు. ఆ ఒక్కరోజు ఏదంటే మాఘ పౌర్ణమి రోజు మాత్రమే. అక్కడికి వెళ్ళాలంటే మార్నింగ్ 5:30 నుంచి 11:30 మధ్యలో మాత్రమే అలో చేస్తారు. ఆ పైన ఎవరు వచ్చినా కానీ అలో చేయరు. అలాగే 12 సంవత్సరాల కింద ఉన్న పిల్లలని, అలాగే 50 సంవత్సరాల పైబడిన పెద్దవాళ్ళని, హార్ట్ పేషెంట్లని, బీపీ, ఆస్మా ఉన్నటువంటి పేషెంట్లని అసలు అలో చేయరు. అక్కడ డాక్టర్ల బృందం ఉంటుంది, వారి చేత చెకప్ చేసి పంపిస్తారు. మీరు అడవిలో ట్రెక్కింగ్కి వెళ్లే ముందే పులిహోర కానీ పెరుగన్నం కానీ ఇస్తారు. వాటిని తీసుకొని వెళ్ళాలి ఖచ్చితంగా, లేకపోతే ఆకలితో అలమటించాల్సి వస్తుంది. ముందుగానే హెచ్చరించి పంపిస్తారు. మరొక ప్రధానమైన సమస్య ఏమిటంటే వాటర్ ఖచ్చితంగా మీరు క్యారీ చేయాలి. అక్కడ ప్లాస్టిక్ అలో ఉండదు కాబట్టి మీరు ఇంటి దగ్గర నుంచే స్టీల్ బాటిల్ లాంటివి తెచ్చుకొని వెళ్ళాలి. ఇక్కడ చూసారా, అక్కడ నుంచి తెచ్చుకున్న పులిహోర అన్నము ఇక్కడ అందరూ కలిసి తింటున్నారు. అలా కొంత దూరం అడవిలో నడుచుకుంటూ వెళ్ళినప్పుడు అక్కడ ఒక బండ మీద ఫస్ట్ ఎయిడ్ సెంటర్ పెట్టుంటారు. ఆ ఫస్ట్ ఎయిడ్ సెంటర్లో మీకు నీరసంగా ఉన్నా, నొప్పిగా ఉన్నా టాబ్లెట్లు మాత్రమే ఇస్తారు అక్కడ. అలాగే కొంతమంది చెప్పులు వేసుకోకుండా వస్తే వాళ్ళకి అక్కడున్న పదునైన రాళ్ళు తగిలి రక్తం వస్తుంటుంది. దానికి మాత్రమే ఫస్ట్ ఎయిడ్ చేస్తారు. కానీ దయచేసి ఎవరైనా కానీ నెక్స్ట్ ఇయర్ వచ్చేవాళ్ళు ఖచ్చితంగా చెప్పులు మాత్రం వేసుకోరండి. అంతకు మించి ఇంకోటి ఏమంటే షూ వేసుకొస్తే ఇంకా బెటర్. ఎందుకంటే అక్కడ నీళ్లు రాళ్ల మీద ఉంటాయి. ఆ రాళ్ల మీద మనం అడుగు పెట్టినప్పుడు ఖచ్చితంగా జారుతుంది. షూ అయితే గ్రిప్ అలాగే ఉంటుంది, స్లిప్పర్స్ కూడా జారుతాయి. ఇప్పటి వరకు మీరు విన్నది బేసిక్ ఇన్ఫర్మేషన్. అక్కడికి వెళ్ళాలంటే ఇక మనం అసలు వీడియోలోకి వెళ్దామా? మా ప్రయాణము 6 గంటలకు మొదలైంది. మేము 8:30 కల్లా అక్కడికి చేరుకున్నాము. కానీ మేము చేరుకోకముందే అక్కడ ఒక 300-400 మంది దాకా గుమిగూడి ఉన్నారు. అది సింగిల్ రోడ్డు మాత్రమే, అది రోడ్డు కూడా కాదు, రోప్తో కట్టిన ఉన్న లాడర్స్ ఉంటాయి. వాటి మీద జాగ్రత్తగా దిగి లోయలోకి వెళ్ళాలి. ఇది చూడండి, ఇలాగా లాడర్స్ ఉంటాయి. ఈ లాడర్స్ మీద జాగ్రత్తగా వెళ్ళాలి. ఇది వన్ వే మాత్రమే, అసలు రెండు సైడ్లు వచ్చేదానికి అవకాశమే లేదు. వెనకున్న అమ్మాయిని చూసి అమ్మాయితో వెళ్ళారనుకుంటున్నారు కదా, మనకంత సినిమా లేదు, ఫ్రెండ్స్తోనే వెళ్ళాం. లోయలోకి దిగే ముందు సైడ్లో రోప్ కట్టుంటారు. ఆ రోపును పట్టుకొని జాగ్రత్తగా దిగాలి. అలాగే ఇటు అటు రాళ్ళు ఉంటాయి. ఆ రాళ్ళను మాత్రం పట్టుకోకండి, ఎందుకంటే అవి ఎప్పటివో అవి ఒకసారి రాయి అనేది జారిపోతుంటది. ఒకసారి బాగా చూడండి, ఈ లోయ ఎంత పెద్దగా ఉందో. ఇది వెళ్ళే కొద్దీ వస్తుంది. అంటే ఇది మొత్తం 900 మీటర్లు ఉంది. ఇలాంటి రాళ్లతోనే ఉంది. అది కూడా అటు ఇటు జాగ్రత్తగా దిగాలి. ఏ కొంచెం ఏమరపాటు అయినా కానీ మూతిపళ్ళు ఊడిపోతాయి. కాబట్టి అక్కడికి వచ్చే వాళ్ళు జాగ్రత్తగా వెళ్ళండి. అక్కడ ఏదన్నా ఇంజూర్ అయినా కానీ మిమ్మల్ని తీసుకురావడం అనేది చాలా కష్టం. వీళ్ళు ఎవరంటారో నాకు తెలియదు. నేను వీడియో తీస్తుంటే అన్న వచ్చి జై బాబా అన్నాడు, నేను బోలే బాబా. పైనుండి కింద రావడానికి మాకు 2 గంటల సమయం పట్టింది. రావడానికి మాత్రమే అంత సమయం పట్టింది. మరి పైకి రావడానికి ఎంత సమయం పడుతుందో ఆలోచించండి. ఇదే ఆ వ్యూ పాయింట్. ఒకసారి ఎలా ఉందో చూడండి, మీకు అలా చూపిస్తాను. ఇటు సైడ్ పక్కనున్న వాళ్ళందరూ కూర్చొని అక్కడ దేవుణ్ణి పూజిస్తున్నారు.
అలాగే కింద కూర్చున్న వాళ్ళు Ramakrishna స్వామి లాగా ధ్యానం చేస్తున్నారు. ఇక్కడ ధ్యానం చేసి అక్కడ వాటర్ వస్తుంటది. అందులోకి వెళ్ళి స్నానం చేస్తే వాళ్ళ పాపాలు పోతాయని ఇక్కడ ప్రగాఢ నమ్మకం. నేను కూడా నమ్మాను. మీకు నమ్మకం ఉంటే నెక్స్ట్ ఇయర్ ఇక్కడికి వచ్చి అలా ధ్యానం చేసి అక్కడున్న వాటర్కి వెళ్ళి స్నానం చేసేయండి. మీరు చేసిన పాపాలన్నీ పోతాయి.
ఎంతమంది వచ్చారంటే వీళ్ళందరూ మీకే వదిలేస్తాను. Bye bye.